Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. బయ్యవరం గ్రామం, కోసూరు మండలం అండి, పల్నాడు జిల్లా. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి SSR Bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పి గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ విభాగం గిత్తలండి. మొత్తం 2 జతలతో ఈ ప్రదర్శనకి అయితే రావటం జరుగుతుంది. మొదటిగా సవ్యసాచి అండి. ఈ గిత్త పేరు, సారీ భీముడు అండి. ఈ గిత్త పేరు సవ్యసాచి అండి. జూనియర్ గాంధీవా అండి. వీర నరసింహారెడ్డి. హోరాహోరీ సీనియర్ విభాగంలో జరిగే ప్రదర్శనలో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ ఎవరు కైవసం చేసుకుంటారో సాయంత్రం వరకు వేచి చూడాలండి. చాలా కాంపిటీషన్ జతలు అయితే వచ్చాయి ఈరోజు. వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ నుంచి లైవ్ లేదండి, హెచ్డి క్వాలిటీ వీడియోలు తీసి రేపు అప్లోడ్ చేస్తానండి. Thank you అండి.